రీసెంట్గా పడిన వర్షాలకి హైదరాబాద్లో వాటర్ వచ్చినప్పుడు కూడా మేమంత షాక్ అవ్వలేదు. బట్ మేము ఇక్కడ చాలా ఇష్టంగా పెంచుకుంటున్న చెరుకు మాత్రం పడిపోయింది. ఒక్కొక్క చెరుకు చూసారా ఎంత హైట్గా ఉందో. ఎప్పుడెప్పుడు ఈ చెరుకు హార్వెస్టింగ్కి వస్తుందా అని చెప్పి వెయిట్ చేసాము. బట్ సడన్గా ఇలా జరిగింది. ఇంకా చెరుకు మొత్తాన్ని కూడా నీట్గా సపరేట్ చేసేసుకున్నాము. చేసేసుకొని మొత్తం మేమే తినలేము కాబట్టి కొంచెం అయితే అందరికి ఇచ్చేసాము. మీరు ఎప్పుడైనా ఇలాగా మీ ఇంటి దగ్గర చెరుకునైతే పెట్టుకుని చూసారా? ఒక చిన్న ముక్క పెడితే చాలు ఇంత బాగా వచ్చేసింది చెరుకు అయితే. మ్యాక్సిమం అందరికీ చెరుకు తోటలు తెలుసు, లేదంటే బయట షుగర్ కేన్ జ్యూస్ తాగుతుంటారు. బట్ ఇలా ఎప్పుడైనా చూసారా? నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. మనం బయట కొనుక్కుని తాగే జ్యూస్ కంటే కూడా ఇలా మనం ఇంటి దగ్గర వేసుకున్న చెరుకు నుంచి వచ్చే జ్యూస్ అయితే చాలా తీయగా ఉంటుంది. ఇది ఇంకా కంప్లీట్ హార్వెస్టింగ్కి రాకపోయినా సరే ఇందులో మాత్రం చాలా జ్యూస్ ఉంది. షుగర్ కంటే కూడా చాలా స్వీట్గా ఉంది. అందుకే ఇక్కడ మా చిన్నోడు కూడా చాలా ఇష్టంగా తినేస్తున్నాడు. మనం జ్యూస్ అయితే చాలా ఈజీగా తాగగలుగుతాం, కానీ ఇలా షుగర్ కేన్ మొత్తాన్ని తినాలి అంటే అస్సలు తినలేము. సో మేమేం చేసామంటే వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని మంచిగా సపరేట్ చేసుకున్నాము. ఈ షుగర్ కేన్ తోటి అసలు ఇంట్లో జ్యూస్ ప్రిపేర్ చేస్తే వస్తుందా రాదా అని చెప్పేసి ఒక ట్రయల్ అయితే వేశాను. బట్ సరిగ్గా గ్రైండ్ అయితే అవ్వట్లేదు. సో అందుకని చెప్పి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి చూసాను. ఓకే, కొంచెం బెటర్గా అయితే వచ్చింది. బట్ బయట జ్యూసెస్తో కంపేర్ చేస్తే అంత చిక్కగా అండ్ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.